ఈ విధంగా
Revanth రెడ్డి ఒక సభలో మీరు మాట్లాడడం జరిగింది, తలకు మాసినోళ్ళు, సో ఎగ్జామ్స్ రాయనోళ్ళు, అడ్డా మీద కూలీలను సో ప్రతిపక్షాలే రెచ్చగొట్టి రోడ్ల మీదకి తీసుకొస్తున్నాయి. నిజంగా ఎగ్జామ్ రాసే వాళ్ళు ఎగ్జామ్ రాయడానికి ప్రిపేర్ అయి ఉన్నారు తప్ప రోడ్ల మీదకి వచ్చే వాళ్ళు అసలు స్టూడెంట్సే కాదు అని మాట్లాడడం జరిగింది. దీన్ని ఎట్లా చూస్తారు?
వీళ్ళంతా వీళ్ళంతా అన్ఎడ్యుకేటెడ్ పీపుల్ మేడం.
అసలు అడ్డా మీద కూలీలు అంటారా మిమ్మల్ని? అసలు హాల్ టికెట్స్ లేవంటారా మీ దగ్గర?
మేడం, నేను ఇప్పుడు గ్రూప్ వన్ ప్రిలిమ్స్ క్వాలిఫై అయినా, నేను అడ్డం మీద కూలిన.
చూడండి చూడండి మేడం, వాళ్ళు వాళ్ళు ధర్మాల్సిన అవసరం ఏముంది?
అగో సిఆర్పిఎఫ్ సిఆర్పిఎఫ్ వాళ్ళు, స్టేట్ పోలీస్ వాళ్ళు అందరు ఏంది మేడం ఇది? సెంట్రల్ లైబ్రరీ నడి బొడ్డున ఒక్కొక్కరిని ఇష్టం ఉన్నట్టు కొడుతున్నారు. అసలు పద్ధతి ఏం బాగాలేదు. అర్జెంట్గా మేము ఏం అడుగుతున్నాం, మీరు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోండి అని చెప్తున్నాం. దానికి పోయిన గవర్నమెంట్ ఇచ్చిన జాబ్లకు నోటిఫికేషన్ పెడితే మేము పీకనీకి ఎందుకున్నాం? మిమ్మల్ని ఎందుకు ఎందుకు ఎందుకున్నాం? మీరు పోస్టులు వేస్తాననే కదా మిమ్మల్ని గెలిపించింది. రెండు లక్షల జాబ్స్ ఇస్తాము, గ్రూప్ టూలో రెండు వేలు, గ్రూప్ త్రీలో మూడు వేలు పోస్టులు ఇస్తా ఇస్తామంటే మేము ఊరూరు తిరిగి మేము కాంగ్రెస్ గెలిపించుకుంటే అదే జాబ్లకు ఎగ్జామ్ పెడితే మీరు మాకు ఎందుకు అసలు? మీకు అవసరం లేదు మాకు, మరి మీకు అవసరం లేదు. మీరు ఖచ్చితంగా గ్రూప్ టూ పోస్టులు పెంచాలి, గ్రూప్ త్రీ పోస్టులు పెంచాలి. ఇప్పుడు చూడండి మేడం, ఆడ మొత్తం సిఆర్పిఎఫ్ వాళ్ళు, స్టేట్ పోలీస్ వాళ్ళు. అసలు ఇది లైబ్రరీరా, పోలీస్ స్టేషనా, లేకుంటే పోలీస్ అకాడమీ ఏం అర్థం కావట్లేదు. స్టూడెంట్ ఇష్టం వచ్చినట్టు కొడుతున్నారు. అస్సలు పద్ధతి ఏం బాగాలేదు. ఇట్లానే ఉంటే చెప్తున్నా, కరెక్ట్ మూడు నెలల్లో Revanth రెడ్డి అది ఏమవుతుందో.
స్థానిక సంస్థల్లో మన ప్రతాపం చూపాలి ఫ్రెండ్స్. మీరు అందరూ చాలా గట్టిగా ప్రతి ఇంట్లో ప్రతి ఇంట్లో ఐదారు ఓట్లు ఉంటుంది. స్థానిక సంస్థల్లో కాంగ్రెస్ని బొంద పెట్టాలి, Revanth రెడ్డిని బొంద పెట్టి పంపించాలి. ఇది ఈ మాట మీద కట్టుబడి ఉండాలి.
ఏంటి అసలు లైబ్రరీ?
మీకంత జాబులు కావాలి అంటుర్రు కదా, వీళ్ళని దింపి వాళ్ళ జాబుల్ని కూడా కొడితేనే మనకు జాబులు వస్తాయి. ఇదే మాట మీద కట్టుబడి ఉండండి. మనకి స్వేచ్ఛ అని కూడా స్వేచ్ఛగా మనకి నిరాహార మనకి నిరసన తెలుపుకోవడానికి కూడా పర్మిషన్ లేకుండా చేస్తుంది. ఇలాంటి దుర్మార్గపు రాజ్యంలో బతకడం, అదే ఇప్పుడు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనభై సంవత్సరాల తర్వాత కూడా ఇలాంటి పరిస్థితి కల్పిస్తున్నారు అంటే చిగ్గుచేటు. మనం అన్ఎంప్లాయ్మెంట్ని సింహాసనం మీద కూర్చోబెట్టి ఏ ఎంప్లాయ్మెంట్ అంతా రోడ్ల మీద తిరగాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఇలాంటి రాజ్యంలో ఉన్నందుకు మన మన చెప్పు తీసుకొని మనమే కొట్టుకోవాలి. ఇలాంటి వాళ్ళకు ఓటుతోనే మళ్ళీ సమాధానం చెప్దాం. అందరూ కలిసికట్టుగా ప్రతి ఇంట్లో అందరినీ జాగరణ చేసి అందరికీ ఓటు వేసి ఈసారి స్థానిక సంస్థల్లో వాళ్ళ మీద వ్యతిరేకంగా కాదు, వాళ్ళు అసలు బొందనే పెట్టాలి. దీనికి అందరు కట్టుబడి ఉండాలి విద్యార్థులు మీరు.
సో ఇక్కడ ఉన్న వాళ్ళని కొంతమందిని మాట్లాడిద్దాం. అసలు లైబ్రరీని ఈ రేంజ్ లో సిటీ సెంట్రల్ లైబ్రరీలోకి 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 సెంట్రల్ బలగాలు దిగడం కానీ, స్టేట్ బలగాలు దిగడం కానీ, మిమ్మల్ని భయపెట్టడం కానీ ఏంటంటే
మేడం, మేము మా కోరికలు మేము న్యాయంగా చేసుకుంటున్నాం. లైబ్రరీకి వచ్చి ఇంత ఈ జులుం చేయడం ఇదంతా మాకు చాలా అసౌకర్యంగా ఉన్నది. మేమే యుద్ధాలు చేస్తున్నామా, దొంగతనం చేస్తున్నామా, దోపిడీ చేస్తున్నామా? ఎందుకు ఇదంతా ఈ ఇంత అరాచకం చేస్తారు పోలీసులు? మేమేం చేస్తున్నాం ఇక్కడ? చదువుకోవడానికి వచ్చినాం, లైబ్రరీకి వచ్చినామా, మేము ఎక్కడికి వచ్చినాము? అసలు మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికి? చదువుకోవడానికి వచ్చిన మమ్మల్ని ఇంత అరాచకంగా చేస్తారు మీరు. ఇది ఎంత చేస్తాను, ఇది కరెక్ట్ కాదు కదా.
చదువుకునే స్టూడెంట్స్ విషయంలో, నిరుద్యోగుల విషయంలో సో సిటీ సెంట్రల్ లైబ్రరీ లోపలికి సెంట్రల్ బలగాలు రావడాన్ని, సో స్టేట్ కి సంబంధించిన పోలీసులు దిగడాన్ని, సో ఎక్కడికక్కడ అరెస్టుల పర్వాన్ని ఎట్లా చూస్తారండి?
ఇది చాలా అరచకం, కీచకమైనటువంటి, చాలా చాలా కీచకమైనటువంటి ఈ రకంగా ఇవ్వడం ఈ ప్రభుత్వానికి చాలా ఆ, ప్రభుత్వం దగ్గరలో దగ్గరలో ఉంది ఈ ప్రభుత్వం కూలిపోవడానికి.
సో మీరు